నమస్తే సార్. చక్రి మిమ్మల్ని కలవమని చెప్పాడు సార్.
ఓకే, చక్రి చెప్పండి డైరెక్టర్ నువ్వేనా? కూర్చోమ్మా.
Thank you sir. Sir, కథ ఏంటంటే ఓపెన్ చేస్తే మన హీరో.
ఆగాగు, ఇప్పుడు నీ కథ ఏం ఓపెన్ చేయొద్దు, కానీ నీ కథలో కాకరకాయలు నాకేం వద్దు. నేను చెప్పిన కథని నువ్వు సినిమా తీయాలి.
సార్, ఈ కథ నేను ఇష్టపడి రాసుకున్న కథ సార్. దీంతో సినిమా తీస్తే ఈ సినిమా సూపర్ హిట్ అవుతుంది సార్. నేను బాగా తీస్తా సార్ సినిమా.
నువ్వు ఇష్టపడి రాసిన కథ అయితే నేను కష్టపడి సంపాదించిన డబ్బు, ఆ డబ్బుతో ఒక హీరోయిన్ పెట్టింది తీస్తాం సినిమా.
అంటే హీరో ఎవరు సార్?
నేనే. నీకు తెలియని విషయం ఏంటంటే నాకు డైలాగ్ చెప్పడం రాదు, ఫైట్లు రావు, డాన్సులు కూడా రావు. ఓన్లీ రొమాన్స్ హీరోయిన్తో. ఒక్క హీరోయిన్తో రొమాన్స్ తప్ప మిగతాదంతా డూపెట్ లాగించి.
హీరో అంటే కథకి ప్రాణం పోసేవాడు అవ్వాలి. అతను చూసే ప్రేక్షకుడు సినిమాకి రావాలి. ఆ సినిమా చూసే ప్రేక్షకుడు నేను ఆ హీరోలా అవ్వాలనుకోవాలి.
అంటే నేను హీరోగా పనిచేయనంటావా? ఒక్క నిమిషం, ఈ యాంగిల్లో చూడు.
I'm sorry sir, first మీరు ఒక రైటర్కి డైరెక్టర్కి రెస్పెక్ట్ అవ్వడం రాదు. కథను జడ్జ్ చేసే మైండ్ సెట్ మీకు లేదు. మీతో సినిమా చేయలేను.
వచ్చిన అవకాశాన్ని వదులుకునేవాడిని మూర్ఖుడు అంటారు.
ఏ విషయంలోనా కాంప్రమైజ్ అవుతాను కానీ సినిమా విషయంలో నో వే.